స్తోత్రములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు గత రాత్రి అంతయు కరుణించి కాపాడి ఈ వేకువజామున ప్రార్థించుటకు ఆయన రెక్కల కింద మనల్ని ఆయన కృపలో భద్రపరిచి మరలా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రార్థించుటకు ఆయన కృప చూపినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రార్థన అంశం సామెతల గ్రంథములో నుండి ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఆమెన్. ఈ వాక్యాన్ని బట్టి వాక్యాన్ని ధ్యానిస్తూ ఈ వేకువజామున మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ప్రియం గల దేవా, ప్రియ యేసయ్య, నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రవ్వా, ఈ వేకువజామున మరలా మమ్మల్ని తట్టి లేపి ప్రార్థించే కృపని అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వేకువజామున ప్రభు నాయన మరలా ప్రార్థించుటకు మీ దయ మా పట్ల ఉంచినందుకై నీకు స్తోత్రాలు నాయన. తండ్రి, వాక్య భాగంలో నుండి ఈ విధముగా ప్రభు నాయన సామెతల గ్రంథంలో నుండి ఈ విధంగా మాకు నీ వాక్య మాటలు సెలవిస్తుంది. నన్ను ప్రేమించు వారిని నేను వెతుకుచున్న ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురని నీ లేఖనం సెలవిస్తుంది. అవును నాయన, ఈ వేకువజామున అయ్యా నేను ప్రేమించుటకు, నేను వెతుకుటకు ప్రభువా నాయన మాకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రార్థనలో ప్రభు నాయన మేమందరము కలిసి ప్రభు నిన్ను వెతుకుటకు, ప్రభా నిన్ను ప్రేమించుటకు సహాయం చేయండి. మా పూర్ణ హృదయముతో, మా పూర్ణ మనసుతో, మా పూర్ణ ప్రభా నాయన ఆత్మతో నిన్ను వెతుకుటకు, అయా నేను కనుగొనుటకు, ప్రభా నాయన నిన్ను సేవించుటకు, నిన్ను మహిమపరచుటకు ప్రభా మీరు ప్రభు స్తోత్రములు అట్టి కృప మాకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయనా. ప్రార్థనలో పాల్గొన్న బిడ్డలు ప్రభా నాయన మేమందరం కూడా ఈ వేకువ జామున ప్రభు నాయన నేను ప్రార్థించే కృపని అనుగ్రహించండి. ప్రభా నిన్ను వెతికే కృపని అనుగ్రహించండి. నీతో మాట్లాడే కృపని అనుగ్రహించండి. నీతో మాట్లాడేవారిగా నాయన, నీ సావాసం పడేవారిగా నాయన, నీ మాటలు వినేవారిగా నాయన, నీ వాక్యాల యందు ప్రభు నాయన అయ్యా వినేవారిగా నాయన, నీ మాటల యందు ప్రభు నాయన శ్రద్ధగా ఆలకించేవారిగా నాయన ప్రభా నీ యొక్క బోధలు బోధ నిమిత్తము మేము చెవులు ప్రభు నాయన యోగి ప్రభు ఉండుటకు నాయన తండ్రి మా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ప్రభు నాయన నీ మాటల యందు శ్రద్ధగా విని వాటి యందు గ్రహించి మా హృదయంలో ఉంచుకొని ప్రభు స్తోత్రములు నాయన ఈ వేకువజామున నాయన నేను వెతుకుటకు నాయన, నేను కనుగొనుటకు నాయన ప్రభువా నాయన మా మనసారా మా నోరారా ప్రభువా నాయన నేను వెతికే కృపని మాకు అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా.
ఇటు సమయం మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము అయ్యా. ఎందరైతే నిన్ను ప్రేమిస్తున్నారో, ఎందరైతే నిన్ను వెతుకుతున్నారో, ఎందరైతే నీ మాటలు యందు భయభక్తులు కలిగి ఉన్నారో, ఎందరైతే ప్రభు నాయన నీ మాటలు యందు ప్రభు నాయన శ్రద్ధ వహిస్తున్నారో ప్రభు, ఎందరైతే ప్రభు నాయన ఈ వేకువజామున నిన్ను వెతుకుతున్నారో వారిని అందరినీ ప్రభు మేం ప్రేమించిన వాటికంటే ప్రభు ఎన్నో వందల రేట్లుగా ప్రభు నాయన, వేల రెట్ల రెట్టింపులతోటి ప్రభు నాయన అయ్యా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రభా. మేం ప్రేమించడము చాలా తక్కువ కానీ ప్రభా మీరే మమ్మల్ని ప్రేమించడము ఎక్కువ ప్రభు. స్తోత్రములు నాయన. మమ్మల్ని ప్రభా నిర్మించినప్పుడే అయ్యా నీ చేతుల పని ద్వారా సృష్టిని మాట ద్వారా కలగజేసి ప్రభా సృష్టిలనంతటి ఒక మాట ద్వారా నీ మాట పలుకుల ద్వారా కలగజేసి ప్రభా మమ్మల్ని సృష్టించినప్పుడు నీ చేతి పని ద్వారా ప్రభు నాయన అయ్యా దినమంతా మమ్మల్ని తయారు చేసి ప్రభు నాయన మాలో నీ జీవాత్మను ఉంచి మమ్మల్ని తయారు చేసిన నీ ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రతిరోజు మాతో మాట్లాడాలని, ప్రతిరోజు మాతో మీరు ఉండాలని, ప్రతిరోజు ప్రభా నాయన నీ ఉద్దేశం మాకు తెలియపరచాలని, ప్రతిరోజు నీ ఆజ్ఞలు తెలియపరచాలని, ప్రతిరోజు మీరు మమ్మల్ని ప్రేమించిన ప్రేమించిన వారిగా మీరు ఉంటున్నారని ప్రభు నాయన మేము గుర్తెరిగి ప్రభు నాయన అయ్యా నీకు లోబడుటకు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం అయ్యా. మేము ప్రేమించడం చాలా తక్కువ, మీరే ప్రేమించడం ఎక్కువ నాయన. తండ్రి కల్వరి గిరిలో ప్రభు స్తోత్రములు. మీరు ఈ భూలోకంలో ప్రభు నాయన పాపములతో శాపములతో అపరాధములతో మేము ఉంటుంటే ప్రభు నాయన అయ్యా మేము అందులోనే దుష్టుని యొక్క వశంలో పడి ఆ పాపానికి బా బానిసలుగా ఉండి ప్రభు కొట్టుకుంటున్న సమయంలో, మరణానికి పాత్రులమై ఉంటున్న సమయంలో ప్రభు పాపానికి బానిసగా ఉంటున్న సమయంలో, దుష్టునికి బానిసగా ఉంటున్న సమయంలో నాయన ప్రభువా మీ మహాప్రేమ ద్వారా, నీ మహాప్రేమ ద్వారా, నీ కృప ప్రేమ ద్వారా ప్రభు నాయన మా కొరకు ప్రభువా అయ్యా కలువరి సిలువలో ప్రభు నాయన మా కొరకు సిలువ మరణము పొందారు ప్రభువా. అయ్యా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి అయ్యా సిలువలో ఎక్కవలసిన మా కొరకు ప్రభు నాయన అయ్యా మీరే వెక్కి ప్రభు నాయన మీరే మరణం పొందారు ప్రభువా. ఇంతకంటే గొప్ప ప్రేమ తండ్రి తల్లి కంటే తండ్రి కంటే మించిన ప్రేమ మాకు చూపించి ప్రభు నాయన మా కొరకు కలువరి సిలువలో ప్రభు మరణించారు అయ్యా. నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా పితరులు ఎందరో ఎందరో నీకు విరోధముగా నడిచారు ప్రభువా. అయ్యా అపహాసం చేశారు అయ్యా, అనరాని మాటలు మాట్లాడారు, నిందించారు ప్రభు నాయన. ఎన్నో విషయాలు ప్రభు నాయన నిన్ను ప్రభు నాయన మాట్లాడారు. ఆయనను వారిని ప్రేమిస్తూ, ఆయనను వారి పట్ల కరుణ చూపిస్తూ, ఆయనను ప్రభు నాయన కృప చూపిస్తూ ప్రభు ఇంకనూ ప్రభు నాయన ప్రేమిస్తున్నారు. ఎందరైతే ఈ రాత్రి జామున నిన్ను కనుగొనడానికి ఎందరైతే ప్రభు నాయన నిన్ను వెతుకుతున్నారో వారి అందరికీ మీరు దొరికే దేవుడవని ప్రభు నాయన మేము నమ్ముచున్నాం. వారికి అందరికీ ప్రభు మీరు ప్రభు స్తోత్రములు వారి పట్ల కృప చూపి వారికి ప్రభు నాయన వారి యొక్క మనోనేత్రాలు తెలియపరిచి మీరే నిజమైన దేవుడవని ప్రభా కనుగొనడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. ప్రభా, నిన్ను జాగ్రత్తగా వెతుకున్న వారు నన్ను కనుగొందురని ప్రభు నాయన నీ వాక్యం భాగం సెలవిస్తుంది. మీరు మాట్లాడి ఉన్నారు. అవును నాయన, నిన్ను జాగ్రత్త వెతుకుటకు సహాయం చేయండి అయ్యా. మా యొక్క తెలివితేటలతోటో మా యొక్క బుద్ధి జ్ఞానములతోటో మేము నిన్ను వెతకలేము, కానీ నీ పరిశుద్ధాత్మ సహాయము ద్వారా, నీ పరిశుద్ధాత్మ కృప ద్వారా, ప్రభు తండ్రి యొక్క ప్రేమ ద్వారా ప్రభా నిన్ను వెతుకుటకు ప్రభు స్తోత్రములు నాయన సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. తండ్రి, మీ కృప ద్వారానే మిమ్మల్ని వెతకగలుగుతాం, కానీ ప్రభా మా యొక్క ప్రభు స్తోత్రములు సొంత నిర్ణయం ద్వారా మేము నిన్ను వెతకలేమయ్యా. అయ్యా, దయతో మమ్మల్ని క్షమించండి. నేను ప్రేమించేవారిగా ప్రభు నాయన ఆ రోజులో మా పితరుడైన దావీదు, నా బలమా, నా శైలమా, నా కోట, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నా బలమైన దేవుడు మీరే అని ప్రభు నాయన తనకున్న ప్రేమని ప్రభు నాయన పద్దెనిమిదో కీర్తనలో వెగజల్లినట్టుగా ఆయన మాట్లాడి ఉన్నారు ప్రభువా. ఆ విధంగా వేకోజామునే నేను వెతుకుటకు, వేకోజామునే నేను ప్రభు నాయన మహిమపరచుటకు, వేకువ జాముననే ప్రభు నాయన నిన్ను ప్రభు స్తోత్రములు ప్రేమించుటకు ప్రభువా వారందరికంటే మిన్నగా ఎక్కువ నేనే ప్రేమించాలని అలాంటి ఆశ ఆసక్తి మాలో కురిపించమని నిన్ను వేడుకుంటున్నాము ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. నేను నా కుటుంబం అంతా ప్రభువా నాయన నేను వెతికేవారిగా ప్రభు నాయన, నేను ప్రేమించేవారిగా నాయన అయ్యా నేను సేవించుటకు నాయన అయ్యా మీరు మాకు కృప చూపమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభువా. ప్రభువా స్తోత్రములు. ఆన్లైన్ ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను ప్రభు నాయన ప్రతి వేకువ జామున నాయన ఆసక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ప్రభు నాయన నేను వెతుకుటకు, నేను ప్రేమించుటకు ప్రభు నాయన అయ్యా జాగ్రత్తగా ప్రభు నాయన నీ మాటలు వినుటకు, జాగ్రత్తగా నేను వెతుకుటకు అయ్యా మీరు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మేమే కాదు ప్రభు నాయన, ఇంకనూ ప్రభు చాలామంది ప్రభు నీ బిడ్డలు ప్రభు స్తోత్రములు వెతికే వారిగా ప్రభు నాయన వారిలో నీ పరిశుద్ధాత్మ మంట రగిలించమని నేను వేడుకుంటున్నాం. నీ ప్రేమ వారి పట్ల కూడా కుమ్మరించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. వారి హృదయంలో నీ ప్రేమను ప్రభు నింపమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా, మేము ప్రేమిస్తే ప్రభు మాకంటే ఎన్నో రెట్లుగా మీరు ప్రేమిస్తున్న దేవుడవు, ఎన్నో రకాలుగా మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడవు. నీ ప్రేమకు కొదవలేదయ్యా. నీ ప్రేమను వివరించడానికి కూడా మా జీవితం, మా బ్రతుకు చాలాదయ్యా. మా జన్మలో ఏం చేసినా ప్రభు నాయన నీ ప్రేమకు త్యాగానికి మేమేమి చెల్లించలేమయ్యా. నీ మహాప్రేమ ద్వారా, నీ మహా గొప్ప ప్రేమ ద్వారా మమ్మల్ని ప్రభువా నీ గుండెలకు హత్తుకున్న దేవుడవు నాయన. నీ రొమ్ముకు మమ్మల్ని ప్రభువా కాచిన హత్తుకొని ప్రభు నాయన మమ్మల్ని ముద్దాడిన వాడవు నాయన. తండ్రి, నీకు బహుదూరమైన మమ్మల్ని ప్రభువా నాయన తండ్రి చేరదీసుకొని ప్రభు మమ్మల్ని ముద్దాడి కౌగిలించుకొని మా కన్నీరు తుడిచి ప్రభువా మా కష్టాల్లో పాలు పంచుకొని మా కష్టాలన్నీ తీర్చి ప్రభు నాయన. అయ్యో ఇలా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు, మహా మహా గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించవయ్యా నీ ప్రేమ ద్వారా. నీ ప్రేమలో మేము లీలం కావడానికి మాకు సహాయము చేయమని ప్రభువా ఆన్లైన్లో ప్రార్థనలో వేకువజామున ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ పట్ల మరలా ఒక్కసారి నీ చేతులకు అప్పచెపుతున్నాం. ఆ బిడ్డల పట్ల హృదయంలో నీ కార్యం జరిగించండి. ఏ విధమైన ఆలోచనల ద్వారా ప్రభు హృదయపూర్వకంగా చేస్తున్న ప్రతి బిడ్డని ప్రభు నాయన నీ చేతులకు అప్పచెప్తున్నాం. వారి జీవితంలో మహా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించమని నేను వేడుకుంటున్నాం. ఈరోజు మరలా మాకు ప్రభువా ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. మేము వెళుతున్న ప్రతి పని మార్గంలో కానీ ప్రతి విషయంలో కానీ ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడమని, ఎగ్జామ్లు రాయబోతున్న సప్లీ ఎగ్జామ్లు కానీ డిగ్రీ ఎగ్జామ్లు కానీ పిల్లల పట్ల నీ గొప్ప కార్యం జరిగించమని ఈ ప్రార్థన అంతయు ప్రభువా నీ పాదాలకు చెంత చేరుస్తూ నీ ప్రియకుమారుడైన మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.